అయోధ్యలో ఈ నెల 22 శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ పురస్కరించుకుని వరంగల్ నగరంలోని ఆకారపు గుడి నుండి పోచం మైదాన్ వరకు జై శ్రీరామ్ నామస్మరణతో మారిమోగాయి. ఈ సందర్భంగా మేనేజింగ్ ట్రస్ట్ సభ్యులు త్రిపురనేని గోపిచంద్ మాట్లాడుతూ ములుగు రోడ్లోని శ్రీ గణపతి సచ్చిదానంద వరదదత్త క్షేత్రంలో రామాయణ శతశ్లోకాలు, హనుమాన్ చాలీసా పారాయణాలు, 1000 మంది దంపతులతో కళ్యాణం పట్టాభిషేకం ఏర్పాటు చేశామన్నారు. 22వ తేదీన పూజలు, దీపజ్యోతులు, భజనలు, అన్నదానాలు ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు.
మొట్టమొదటిసారి జరుగుతుంది అయోధ్యలో రాముడి ప్రతిష్ట సందర్భంగా.
అతనికి సరిలేదయ్యా కరుణాహృదయుడు శరణను వారికి అభయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై రామ, జై జై రామ, పావన రామ, జై జై రామ.
భక్తుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం భక్తితో రామదాసు ఈ ఆలయం కట్టి.
తీసుకురావడం జరిగింది. తెలంగాణ నుంచి వచ్చారు వీళ్ళు. ప్రత్యేకమైన కార్యక్రమం ఇది. అందరూ కూడా చూడండి, జాగ్రత్తగా.
ఎక్కువ టైం పట్టకుండా ఒక 2-3 మినిట్స్లో ఇక్కడి నుంచి మళ్ళీ మనం జంక్షన్ రాగలము.
సరిలేరయ్యా.
రాముడి గురించి అందరికీ తెలియజేయడం కొరకు, మొత్తం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి రామనామ స్మరణ గుర్తు చేయడం కొరకు, అందరి మనసుని ఆనందంతో నింపడం కొరకు మనం ఈ రాముడి సీతారామ సహిత ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి అందరూ దేవతలని మనము పూజ చేసుకొని రథయాత్రలాగా ఇక్కడి నుంచి మన చౌరస్తా నుంచి ఇక్కడ మన ఆకారపు గుడి దగ్గర నుంచి పోచం మైదాన్ దాకా రథయాత్రను చేపట్టడం జరిగింది. అందరికీ చేసే ఒక్కటే విజ్ఞప్తి, ప్రతి ఒక్కళ్ళు పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా రామనామ స్మరణ చేస్తే చాలు. ఆ రామ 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 అని పిలవండి, రాముణ్ణే స్మరిస్తూ ఉందాం, రామనామంతో మన అందరం పావన అవుదాం, ఈ జన్మకు ముక్తిని సాధిద్దాం. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. పేదవాళ్ళందరికీ కూడా పేదరికం పోయి చదువులు వచ్చి ఎలాంటి దోపిడీకి గురి కాకుండా, అన్యాయం గురి కాకుండా ఉండాలని ఆ రాముని ప్రార్థిద్దాం. జై జై రామ, జై జై రామ, పావన రామ.